హాయ్ గాయ్స్, కంటెంట్ అంటే తెలుసా? తమిళ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇది సూది దారము, మాకు చేత దారం ఉంది. సూది లోపలికి దారం ఎక్కించాలి 1 మినిట్లో. ఎవరు గెలుస్తారు?
ఓకే, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయిందిరా. చెయ్యి పై.
ఎక్స్పీరియన్స్ లేని పని కదా గాయస్, అందుకని కొంచెం టైం పడుతుంది.
చెయ్యి కింద, సూది కింద, దారం కింద పెట్టరా. ఆడు, టైం అవుతుంది, ఆడు, ఆడాలి.
చాలా టైం ఉంది రా, ఆడరా.
ఇట్లా దారం నలుపు అయిపోతుంది.
చాలా టైం ఉంది.
37, 40, 42 seconds, 43, 44.
ఎవరు నోట్లో పెడతారు.
చెయ్యి ఇక్కడ గ్యాప్ ఇవ్వు, ఇక్కడ పైకి పెట్టు. 40, 51, 52, 53, 54, 55, 56.
అయిపోయింది.
Time ఆపేనా? స్టాప్ అయిపోయింది. Continue 1 minute.
So తను లాస్ట్ వచ్చాడు. ఇప్పుడు నేను.
ఇప్పుడు అక్క. ఓకే, ఆగు జాని. ఓకే, స్టార్ట్ చేస్తున్నా. ఓకేనా?
గాయ్స్, నేనే ఓడిపోయాను గాయ్స్.
స్టార్టింగ్, స్టార్ట్. మంచిగా చెయ్యి ఇట్లా పైకి లేపితే కనపడిద్ది అది హోలు నీకు. దగ్గర నుంచి కనపడదు. ఇలా సూది ఎప్పుడైనా పైకి పెట్టుకుంటే కనపడుద్ది నీకు హోలు. దగ్గర పెట్టి నీకు ఎలా కనపడుద్ది? 29 seconds, 30 seconds, 30 seconds more. 5, 6, 37, 40 అయిపోతుంది టైం. 42, 45, 47, 49, 50, 51, 52. అయిపోయింది టైం, అయిపోయింది. 2, 1. ఓకే, కంప్లీట్ అయిపోయింది టైం.
డాడీ మళ్ళీ చేద్దాం.
నెక్స్ట్ గేమ్ ఏంటి
మా మమ్మీ అయితే ట్రై చేస్తుంది, చెప్పండి.
గాయస్? మా అమ్మాయి ట్రై చేస్తుంది ఇప్పుడు.
అమ్మాయి ట్రై చేస్తుంది.
మమ్మీ చూద్దాం ఎప్పుడు ఎప్పుడు నేనైతే నేను అవుట్ అయిపోయాను, మా తమ్ముడు అవుట్ అయిపోయాడు.
ఇవ్వు,
ఇప్పుడు మా మమ్మీ చేస్తుంది.
స్టార్ట్ చేద్దాం టైం. టైం స్టార్ట్ చేద్దాం, రాగరా.
మా మమ్మీ స్టార్ట్ చేస్తుంది. మమ్మీ స్టార్ట్
ఆగు, స్టార్టా?
స్టార్ట్ చేసావా?
స్టార్ట్.
స్టార్ట్.
అమ్మమ్మ కూడా రాలేదు.
టైం చూడండి మీరు.
21, 22. Mummy
guys,
మా Mummy కూడా సేమ్ మాలాగే గైస్, రావట్లేదు పాపం.
Don't disturb. దారం.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 1.
మూసుకో స్టాప్.
Stop.
ఎక్కలేదు.
ఎక్కలేదు గాయస్. ఇప్పుడు నెక్స్ట్ గేమ్ ఆడదాం, ముగ్గురు ఆడదాం.
గాయస్, ముగ్గురు అవుట్ అయ్యాం గాయస్.
ఇడ్లీ దారం ఉంటూ మా మమ్మీ ఇడ్లీ దారం పార్సల్ దారం కట్టి.
గాయస్, మా అమ్మ మమ్మల్ని చీట్ చేసింది. చూపు మమ్మీ, వంకర పోయిన సూది ఇచ్చింది. ప్లస్ మళ్ళీ ఇడ్లీ కాడ తిరగా గాయస్, పార్సల్కి ఆ దారం ఇచ్చింది. అసలు ఎలా పడ్డది చెప్పండి గాయస్, మీరు అయినా కామెంట్ చేయండి. నేను మార్చాము స్ట్రైట్ సూది దారం మంచి మంచి దారం. ఫస్ట్ కూడా నేనే స్టార్ట్ చేయండి.
ఓకే, నేను టైం స్టార్ట్ చేస్తాను.
టైం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు 1 minute 2 minutes అలా లేవు. ఎవరు తక్కువ టైంలో చేస్తారో వాళ్ళే విన్నాం.
ఇప్పుడు నేను సూది పైకి పట్టుకో. పట్టుకుంటే కనపడుతుంది. ఓకే.
29, 30, 31, 32, 33, 34, 37, 38, 39, 40, 41, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 1, 1, 2, 3, 4, 5, 6, 7.
అలా మంచి సూది ఎటుంది? షార్ప్ ఇట్లాను.
ఎక్కిచ్చాడు గాయస్. మా తమ్ముడు ఎలాగో అలాగో ఎక్కిచ్చాడు.
ఆగు ఆగు, ఎక్కివని పట్టుకొని లాగాలి.
ఎక్కిచ్చాడు గాయస్.
టైం
అడ్డంగా ప్రమాదం తప్పింది గాయస్.
ఎక్కించా? అయిందా? ఓకేనా? టైం స్టాప్ చేస్తున్నా. 1 minute. Sorry, lap పడింది. Okay, 1 minute 28 seconds. 1 minute 28 సెకండ్స్లో ఎక్కించాడు. అంతకంటే తక్కువ టైంలో ఎక్కించాను.
ఇప్పుడు నేనా?
1 minute 28 seconds ఎక్కించాను గైస్.
నువ్వు ఎక్కించు.
కష్టపడ్డాను.
తీ దారం తీ.
ఇప్పుడు ఎవరంటే మా అక్క.
అది దారం సూతి దారం.
దారం చేంజ్, దారం చేంజ్.
ఏ కోసుకుంటుందా ఒక్క నిమిషం.
దారం చేయించు.
అది ఇంకో జాను, ఇదిగో.
ఎక్కడ దారం ఎక్కడుంది? వేరే దారమా?
ఇదిగో సూది.
ఇది చేయాలి. స్టార్ట్ అయింది రైస్ టైము.
సూది పైకి పెట్టుకో, కనపడిద్ది, వెలుతురు వస్తుంది. కనిపించలే దారాన్ని. అటెండ్ చూడు
గైస్ నేనైతే 1 minute 28 సెకండ్స్లో పెట్టేశాను.
పెట్టు. దారం స్ట్రైట్ ఇట్లా దాన్ని.
మన చెయ్యే.
సో దారం కొంచెం స్పేస్ ఇవ్వదానికి అంత దగ్గర పెడతావు. ఇది కొంచెం కిందకి పెట్టు, దారం కిందకి పెడితే
కొంచెం వెనక్కి పెట్టు, కొంచెం దారం, కొంచెం ముందు పెట్టు దారం.
దారం కొంచెం స్పేస్ వదిలిపెట్టు జాను. నువ్వు మరీ దగ్గర పెట్టేస్తున్నావు.
ఇంత దూరం పట్టుకోవాలి దారం.
నాకు అరవకండి.
21, 22, 23, 24 అయిపోయింది. ఇంకా 28. స్టాప్ చేసాను అంతే. వాడికన్నా
అరే గైస్ నా టైం దాటిపోయింది, అయినా సరే పెట్టలేదు. నేను 1 minute 28 అయితే టైం ఎంత ఉంది ఇక్కడ? 1 minute 39 40, 1 minute 40.
1 minute 39, 40, 41,
Next మా మమ్మీ ఎంత టైంలో పెడుతుందో చూద్దాం. అసలు ఫస్ట్ మా అక్క ఎంత టైంలో పెడుతుందో చూద్దాం. 2 minutes, 2 hours, 2 hours, 2 minutes, 3 minutes ఎవరికి తెలీదు. అదే 1 minute 28 సెకండ్స్లో పెట్టేశాను.
2 minutes,
2 minutes అయింది గైస్.
కళ్ళు
గైస్
3 minutes చాలు. 3 minutes ఇస్తాను టైం.
గైస్, కళ్ళు కనపడట్లేదు గాయస్.
8 ట్రై చేయి.
నాకు ఎక్స్పీరియన్స్ అనేది గాయస్, నాకు ఎక్స్పీరియన్స్ లేదని అయినా సరే పెట్టాను. ఎక్స్పీరియన్స్ ఉంది, పెట్టలేకపోతుంది.
3 minutes ఇస్తే 3 minutes పెట్టు, అయిపోవచ్చు.
3 minutes వస్తుంది. Unstoppable, unstoppable, unstoppable.
2:20.
3 minutes వస్తుంది, 3 minutes వస్తుంది. గైస్ రావట్లేదు. 2 minutes 30 seconds అయినా సరే కావలేదు. ఇంకా చాలా టైం ఉంది. 3 minutes అంటే 3 minutes కాదు. అన్స్టాపబుల్, అన్స్టాపబుల్. అటు
వచ్చింది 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 వచ్చింది.
ఇచ్చేయి.
వచ్చింది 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 వచ్చింది.
లాగు. 3 minutes completed.
3 minutes complete.
Continue చేయి ఇంకా. 5 మినిట్స్ తీసుకో ఇంకా టైం.
బయటికి రా, బయటికి రా.
పట్టుకుని అవసరం ఎప్పుడైనా అవసరం లేదు, అవసరం లేదు. నువ్వు అనుకో.
నువ్వు ఇట్లా ఇట్లా అనుకుంటూ జాను, ఇట్లా ఇట్లా అంటే అది వచ్చేస్తుంది. నువ్వు ఇటు నుంచి లాగచ్చు. నువ్వు దారం దగ్గరకు పట్టుకుంటున్నావు. దారం ఇంత కోసం బయటకు ఉండాలి నాన్న. నువ్వు ఇట్లా బయటకి ఇంత ఉండాలి గ్యాప్ బయట. ఇట్లా ఉంటే వెళ్ళిద్ది.
ఎస్, ఆర్డర్ పెడుతుంది కానీ మాత్రం పట్టట్లేదు. 3 మినిట్స్ అయింది. 3 మినిట్స్ ఏంటి? 3 minutes 33 seconds, 34 seconds.
ఇటు ఎండు పెట్టు జాను, ఇటు దారం ఎండు మార్చు. అటు తిప్పు, అటు తిప్పెట్టు దారం.
మినిట్స్ అయింది. 7 మినిట్స్ అయింది.
క్విట్ చెప్పేసే జాను.
అని క్విట్ చెప్పేసి
క్విట్ గాయ్స్, క్విట్.
సూది పోగొట్టింది అక్కడ.
quit guys.
సూది పోయింది guys.
7 minutes 51 seconds అయింది. అయినా సరే క్విట్ అయింది మా అక్క.
ఇది
ఏం చేద్దాం గాయ్స్, ఎక్స్పీరియన్స్ వల్ల కూడా రావట్లేదు గాయ్స్.
Guys, 4 minutes 51 seconds. తెలుగులో చెప్తాను. 4 నిమిషాల 51 సెకండ్లు అయినా సరే అవుట్ అయిపోయింది.
51 సెకండ్
అవుట్, క్విట్ అంట, క్విట్ అంట.
చేయలేకపోయింది మక్క. దారం మీద సూది జాను.
నేను నిమిషము 20 సెకండ్లు చేసేసాను.
తెలుగు ఇంగ్లీష్ మాట్లాడు.
1 minute 20 seconds.
ఎతుకు జాను సూది, ఎతుకు, కింద ఎతుకు.
సూది పోగొట్టింది గాయస్. కింద పడేసింది
నేనా ఇప్పుడు
గైస్. ఇప్పుడు మా మమ్మీ అయితే 1 minute 28 second.
start.
మాకు అసలు కిట్టు. మా అక్కకి రివెంజ్ ఛాలెంజ్ ఉండిద్ది, ఎప్పుడైనా సరే ఉండిద్ది. మీరు చూడండి అది కూడా. స్టార్ట్ చేద్దామా? స్టార్ట్ చేస్తున్నాం. స్టార్ట్. ఒక ఇప్పుడు మా మమ్మీ ఎంత టైంలో పెట్టిందో చూద్దాం. అసలు ఎవ్వరికి రావట్లేదు, నా ఒక్కడికే వచ్చింది. మా అక్క అసలు అయితే కిట్టు ఏమన్నా ఉంది, ఎప్పుడు ఉంటుందో నాకు తెలియదు గైస్. నెక్స్ట్ ఇంకో గేమ్ కూడా వచ్చింది చూడండి కూడా. సూదిలో దారం ఎక్కించలేని వాళ్ళు ఇక్కడ ఫస్ట్ టైం చూస్తున్నాను. ఒకళ్ళేమో కిట్, ఒకళ్ళేమో ఆడుతున్నారు, ఒకళ్ళేమో 1 minute 20 seconds.
కూరగాయలు రాలేదుగా.
చూద్దాం. అలా ఎస్, ఇంతసేపు మాకు చెప్పింది గాయస్, పైకి పెట్టు, కింద పెట్టు, అటు పెట్టు, ఇటు పెట్టు అని.
ఈ దారం ఏదో మాయలాడుతుంది. అయి
అసలు ఏమి కూడా రావట్లేదు.
ఇంకా టైం ఉంది, కంగారు పడవాలి.
ఇందాక నుంచి అనింది గాయస్, కోడి కాదు, కోడి కదా గుడ్డు పెట్టేది, కుక్క ఎలా పెడుతుంది అని అనింది గాయస్. ఇప్పుడు
1 minute 41 seconds.
చూడండి గాయస్, ఎక్స్పీరియన్స్ పని కూడా రావాలి పాప మమ్మీకి. చూడండి, నేర్చుకోండి
1 minute 20 seconds. 21, 22, 23, 24, 25, 26, 27, 28.
బంగారం బంగారం అబ్బా వచ్చింది.
గాయస్. మా మమ్మీ పెట్టడం ఏంటో గాయస్, గుర్తు చేసుకుంటుంది ఒక్కొక్కరు. సో గాయస్ మాకు తెలిసి మా మమ్మీ కూడా నాలో ఫిట్ అయిపోద్ది గాయస్ ఖచ్చితంగా.
కిట్ పక్కా కిట్ ఫిట్
అవ్వను దారమే అందరూ
తెలుగు
కాదు.
చేసి చేసి దారానికి పాపం వీక్ అయిపోయింది.
అబ్బో కవర్ చూసారా guys?
Light వేసి.
2 minutes 9 seconds, 2 minutes 10 6 seconds, 10, 11, 12, 13.
So guys అది ఎంత మంది నోట్లో పెట్టుకున్నాను తెలుసా గాయస్. మా డాడీ పెట్టుకున్నాడు, నేను పెట్టుకున్నాను, మా తమ్ముడు పెట్టుకున్నాడు, అందరు పెట్టుకున్నారు గాయస్.
అసలు దారం
క్విట్ అని చెప్పేసి మమ్మీ, క్విట్ అని చెప్పే మమ్మీ.
సూది మారవచ్చా?
సూది మార్చచ్చు. చెప్తున్నా ఆగండి. అమ్మే నువ్వు హెడ్ టోస్ నీస్ అనాలి అని ఇప్పుడు చెప్తా. సపోజ్ అను మామూలుగా
అక్కడ రా మమ్మీ.
నేను హ్యాపీ కాదురా, కన్ఫ్యూజన్ రావాలిరా. అక్కడ ఉన్నదే ఒకటి ఒకటి పట్టుకోకూడదు. టెడ్డీ బేర్ ఉండాలి, ఇంకో 2-3 వస్తువులు ఉండాలి. అప్పుడు మనిషి ఏది చెప్తే అది లాక్కోవాలి. నువ్వు ఒక కచ్చిపు ఉంటే కచ్చిపు అనే చెప్తారు, అదే లాక్కుంటారు.
ఎవరు లేకుండా వాళ్ళు విన్ను.
వాళ్ళకి తెలియాలిరా ఏది చెప్తుందో ఏం పట్టుకోమని చెప్తుందో వాళ్ళకి ఐడియా
ఇలా
సరే
ఉండాలిరా.
హెడ్ నీస్ టోస్ నాప్కిన్ ఇలా.
నీలాంటి విధంగా వాళ్ళకి నువ్వు చేయలేము కదా. అలా 2-3 వస్తువులు పెడితే అబ్బో ఏది చెప్పిద్దా ఏది లాక్కోవాలో నాకు టెన్షన్ ఉంటుంది.
మరి దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారే? బాక్స్ ఉంటుంది.
బొమ్మ పెడతాంగా, ఒక టాయ్ పెడతాంగా, మంకీ అని పెడతాంగా ఒకటి.
మంకీ
ఓవర్ యాక్షన్ చేస్తావు ఎందుకు నువ్వు?
ఒకటేమో గర్ల్, ఒకటేమో మంకీ. వాడు తింటున్నాడు.
ఒక మంకీ చాలు, ఇంక వేరే పెడదాం, ఏ వేరే ఐటమ్ పెడదాం లేక.
ఒక మంకీ ఒక టాయ్ అమ్మి. వేరే ఐటమ్ అంటే స్పెడ్స్ స్పెడ్స్
ఇది పెట్టు, టాయ్ పెట్టు,
స్పెడ్స్
స్పెట్స్ పెట్టు. పాత పెడదాం, కొత్త ఎందుకు?
ఏం కాదులే, ఏదో ఒక స్పెడ్స్ ఉంటే ఉన్నాయి కదా.
మంచిగా కనపడడానికి
It is the box, is box is ఇలా ఉంచుకో, బాక్స్ పెట్టు, తిప్పి పెడతాడు.
అట్ట పెట్టి తీసే బాక్స్ పెట్టి, సర్లే బాక్స్ అని పెట్టు.
మూడే కదా, నాలుగు ఎందుకు అది కనపడతాయి అన్నీ ఏంటి?
జాను బంగారం మోసుకుంటారా ఏంది నాన్న?
Hi guys, welcome back to DSMB VLOGS. నేను చెప్పాలా
పక్క పక్కన ఇట్లా పెట్టుకుంటారా?
సో ఇందాక గేమ్లో ఓడిపోయాం కాబట్టి ఇప్పుడు మేము
ఇదే గేమ్ కంటిన్యూ కదా? కాదు కదా, పక్క పక్కన పెడతావా?
గైస్, ఆడదాం ఇప్పుడు. ఇది ఒక గేమ్,
నేను చెప్తాను.
మా మమ్మీ చెప్పిద్ది.
ఫస్ట్ నేనేం చెప్తానంటే హెడ్ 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 చెప్తా. నో నీస్ అంటే ఇవి పట్టుకోవాలి, టో టో అంటే ఇది పెట్టుకోవాలి. అట్లా నేను చెప్తా ఉంటా. నెక్స్ట్ ఒక ఐటమ్ చెప్తా, ఆ ఐటెంలో పట్టుకుంటే ఆ ఐటమ్ తీసేస్తా పక్కన, ఆ ఐటమ్ పక్కన తీసేస్తా.
ఈ ఫోర్ ఐటమ్స్ చెప్తాం.
ఫస్ట్ ఫాస్ట్గా స్లోగా, ఫస్ట్ ఫాస్ట్గా స్లోగా.
ఓకే స్టార్టా?
మార్క్స్ చేసుకోవాలి.
స్టార్టా?
Okay okay.
Okay. Knees, head, knees, head, head, knees, toe, toe, knees, specs. అది ఇచ్చేసే. Next
first round అయితే మాకు విన్ అయింది. Second round, second round
My God,
knees, knees, toe, head, head, knees, head, head, toe. అరే టాయ్
toy కదా mummy. Okay
just toy.
toe ఉంది. Okay start. Knees, head, stomach, head, knees, toe, head, head, stomach, box.
మా అక్క చేస్తే box. Round 2 అయితే నేను గెలిచా, రౌండ్ 1 మా అక్క గెలిచింది.
First ఒకటి జాను గెలిచింది, నెక్స్ట్ నువ్వు గెలిచావు.
Round 3,
అది మధ్యలో పెట్టుకోండి అది.
round 3 guys,
రెండు గెలిచాయి.
ఇప్పుడు ఓకే ప్యాడ్ పైకి. Next okay
round 3
Round 3 అందులో పెట్టారు. రౌండ్ 3 అని
okay start. Stomach, stomach, head, toe, కిందకి రాని కాలు, హెడ్, టాయ్,
టాయ్ అంటే పోయింది మమ్మీ.
టాయ్ అని.
guys. నాకు రెండు వచ్చాయి, మా అక్క ఒకటే వచ్చింది, రెండు సంపాదించా.
ఇప్పుడు next last round.
Last and final fourth round చూద్దాం ఎవరు గెలుస్తాము.
Janu okay.
తొక్కుతావేంటి కాదు అది.
Stomach, head, stomach, head, stomach, head, knees, head, Hand kerchief.
అది నువ్వు హ్యాండ్ కచ్చిపోను, నాకు అర్థం కాలేదు.
కర్చీఫ్ అన్నా హ్యాండ్ కర్చీఫ్ అన్నా ఒకటే, అట్లా లేదు.
నాప్కిన్ అను, నాప్కిన్ అను, నాప్కిన్,
ఓకే
అది యూట్యూబ్ అది.
సరే, okay.
Napkin.
Head,
Wait
head, stomach, toe, head, knees, knees out. నాకు నీస్ పట్టుకున్నాడు. నీస్, కర్చీఫ్.
guys, నేనే గెలిచాను.
కానీ వాడు ఓడిపోయాడు.
నేను
వాడు
వన్ రౌండ్ జాను గెలిచింది. నెక్స్ట్ 3 రౌండ్స్ మనకన్నా వినాయక్.
మా అక్క సెట్స్ గెలుచుకుంది. నేను నాప్కిన్ టెడ్డీ మళ్ళీ ఆడదాం గాయస్, మళ్ళీ ఎగిన్ ఆడదాం, మళ్ళీ రౌండ్స్ అని మళ్ళీ ఆడదాం గాయస్.
జాను స్పెట్స్ గెలుచుకుంది కాబట్టి జాను స్పెట్స్.
ఇంకా మంచి గేమ్స్ ఆడుతూ మేము ముందుకు వస్తాము. అలాగే రివెంజ్ ఛాలెంజ్ కూడా ఒకటి ఉంది అక్క మీద, ఆ రివెంజ్ ఛాలెంజ్ తీసుకొస్తాము. మా వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకో కొత్త వీడియో కలుసుకుందాం. Take care, bye bye.